బెండకాయలు ఆరు వేల కిలో ఇక్కడ, ఆరు వేల కిలో. ఆరు వేలు అంటే మూడు వందల అరవై రూపాయలు kilo.
Oh my God.
మన ఇండియాలో మూడు వందల అరవై రూపాయల కిలో. మా ఛానల్ను లైక్ చేయరి, షేర్ చేయరి, కామెంట్ పెట్టుర్రి. మంచి మంచి మీకు వీడియోస్ మేము అప్లోడ్ చేస్తాం ఎప్పుడప్పుడు. మీరు మమ్మల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే ఇంకా మేము మంచి మంచి వీడియోస్ వీడియో కంటెంట్ పెడతాం మీకు. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే. బజార్ Iraq లో చూస్తాను బజార్. మన ఇండియన్ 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 కూరగాయలు దొరుకుతాయి ఇక్కడ. కొన్ని బీరకాయలు, కాకరకాయలు అలాంటివి దొరుకుతాయి. బజార్ బాగా చీప్, ఇండియా కంటే చీప్ చీప్ దొరుకుతాయి ఇక్కడ. మంచిగా ఉంటుంది ఏదైనా Iraq లో. బంగాళాలు పండిస్తారు ఇక్కడ, బంగాళాలు పండిస్తారు బాగా కూరగాయలు, కాకరకాయలు, బెండకాయలు పండిస్తారు. ఇది మన గడియారం, ఇది టవర్లో ఇక్కడ బజార్లో ఇది ఒక గడియారం, గడియారం ఇది ఒక కోట. ఈ బజార్ పురాణం పాత పాత అప్పుడు చేసేది ఇది, అప్పుడు ఎప్పుడో చేసింది ఇది. ఓకేనా ఫ్రెండ్స్? రారి కూరగాయలు చూస్తాం మీకు, రండి ఫ్రెండ్స్. ఈ బట్టలు తక్కువ అంటే ఒకసారి బాగా రిచ్ పీపుల్ వాడిన తర్వాత ఒకసారి రెండు సార్లు ఒకసారి రెండు సార్లు వాడిన తర్వాత ఇవి వాష్ చేసి మళ్ళీ మనకు అమ్ముతారు, తక్కువ ధరలకు అమ్ముతారు. ఇక్కడ మూడు వేలు, ఇక్కడ మూడు వేలు అంటే మన ఇంటికాడ ఎంత అయితే అంటే మరి రెండు వందల యాభై రూపాయలు అవుతుంది ఒక పాయింట్. ఒక పాయింట్ రెండు వందల యాభై రూపాయలకు వస్తుంది, అట్లుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? అది రారి. బూట్లు బూట్లు కూడా బూట్లు కూడా తక్కువ ధరలకు దొరుకుతాయి ఇక్కడ. ఓకేనా ఫ్రెండ్స్?
Okay.
ఒక పాయింట్ పేజ్ హజార్, పేజ్ హజార్ అంటే మూడు వందలు ఒక పాయింట్. కొత్త క్వాలిటీ, తక్కువ క్వాలిటీ అన్న, తక్కువ quality. Friends second hand బూట్లు friends. Perfume bottles, all perfume bottles, this one perfume bottles. ఓకేనా? కమ్ ఫ్రెండ్స్, మా ఛానల్ను లైక్ చేయరి, షేర్ చేయరి, కామెంట్ పెట్టుర్రి. మంచి మంచి మీకు వీడియోస్ మేము అప్లోడ్ చేస్తాం ఎప్పుడప్పుడు. మీరు మమ్మల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే ఇంకా మేము మంచి మంచి వీడియోస్ వీడియో కంటెంట్ పెడతాం మీకు. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే. ఓకేనా ఫ్రెండ్స్? రారి. ఇవన్నీ బట్టలు ఇవన్నీ బంగాళాలతో మాట్లాడుతాం ఫ్రెండ్స్.
Okay.
Indian కూరగాయలు, ఇండియన్ కూరగాయలు, వంకాయలు, బీరకాయలు అన్ని ఇండియన్, ఆల్ ఇండియన్ కూరగాయలు. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఇండియన్ వంకాయలు, కాకరకాయలు అన్నీ ఉన్నాయి ఇక్కడ వంకాయలు.
మన ఇండియన్ మసాలాలు, పసుపు, వట్టి చేపలు ఫ్రెండ్స్, ఇవన్నీ ఉంటాయి ఇక్కడ. అక్కడనే మంచిగా యాడ్ తీసుకుందాం పారి ఫ్రెండ్స్, ఓకేనా?
ఓకే.
ఫ్రెండ్స్, మన ఇండియన్ ఇండియన్ ఫుడ్ ఆల్ పసుపు, jeera, Indian mirchi, okay channel YouTube. Okay, ఏ బంగాలీ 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 ఆల్ బంగాలీ బిజినెస్. బంగాళ వాళ్ళు అంతా ఇక్కడ మన Iraq లో బిజినెస్ చేస్తారు, కూరగాయలు, పసుపు ఇవన్నీ. ఓకేనా ఫ్రెండ్స్? బంగాలీ బజార్. ఈ ఈ చిన్న పిల్లలు ఇక్కడ ఇట్లాంటి పని చేస్తారు. మన ఇండియాలో ఇట్లాంటి చిన్న పిల్లలు పని చేస్తారా? చేయరు కదా ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ మన ఇండియా.
সুতো এত দৌড়াদৌড়ি করে কি আমি কিছু বুঝি।
బీరకాయలు నాలుగు వేలు ఫ్రెండ్స్, నాలుగు వేలు బీరకాయలు ఇక్కడ. నాలుగు వేలు అంటే మన ఇండియాలో నూట యాభై రూపాయలు దాకా అవుతాయి.
ওরা ভেন্ডি দেন না, আরে কি
చూడండి ఫ్రెండ్స్, మన బీరకాయలు ఎట్లున్నాయి.
তো হুইশাক কো হুইশাক না চাইছি কটা আপনার বয়সটা করছি না দেন আপনি আমার ফয়সাল চাচার কালে কাটতে গেলে করে দিই বিশ তিরিশ কেজি, আর তিরিশটা দিলে তিরিশ। হুম। পারলি ওই শুটকি।
আবার কোন যান? আমরা কিপটা সাউন্ডের মাল এটি।
మండుతున్నట్టుంది.
दो किलो दो किलो रेड वाला नहीं है, ग्रीन वाला, रेड वाला।
ముష్టి মাজా
रेड वाला नहीं है।
మాగన్ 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 అర్జా
బెండకాయలు ఆరు వేల కిలో ఇక్కడ, ఆరు వేల కిలో. ఆరు వేలు అంటే మూడు వందల అరవై రూపాయలు kilo.
Oh my God,
మన ఇండియాలో మూడు వందల అరవై రూపాయల కిలో. ఆరు వేలు అంటే Too much rate.
it's too too much.
చిత్ర
يلا كاكا تاريخ تاريخ.
పెద్ద ఉన్నాయి అర్జాన్ భాయ్.
Bye.
వంకాయ అండి ఫ్రెండ్స్, వెయ్యి రూపాయలు. వెయ్యి రూపాయలు అంటే ఇక్కడ అరవై రూపాయలు, మన ఇండియా అరవై రూపాయలు.
Ah, enough يا واد. You buy too much.
కొత్తిమీర చూద్దాం దా.
Okay.
भाई कितना किलो?
সমস্যা করে কিন্তু বিক্রি করতেছি আর কি, বিক্রি করি আর কি।
শেষ
ئەوانە چا قوربانیە؟
అల్లం ఫ్రెండ్స్, అల్లం మూడు వేల రూపాయలు అర్ధ కిలో. మూడు వేల రూపాయలు అంటే అరవై అరవై నూట ఇరవై నూట ఇరవై ఎన్ని అరవై నూట తొంభై రూపాయలు. ఏందా చూద్దాం. అజా దో దో జీబా. మా ఛానల్ను లైక్ చేయరి, షేర్ చేయరి, కామెంట్ పెట్టుర్రి. మంచి మంచి మీకు వీడియోస్ మేము అప్లోడ్ చేస్తాం ఎప్పుడప్పుడు. మీరు మమ్మల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే ఇంకా మేము మంచి మంచి వీడియోస్ వీడియో కంటెంట్ పెడతాం మీకు. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే.